Hey guys, welcome back to my channel. ఇదైతే నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి అరిసెలు తెచ్చుకున్నానని చెప్పాను కదండి. అవి వండుతున్నప్పుడు వీడియో నేను కూడా కొంచెం హెల్ప్ చేస్తున్నాను అనమాట. మా అక్క లంచ్ బ్రేక్ వచ్చింది తినడానికి ఇంటికి ఆఫీస్ నుండి. అప్పుడు తీయమంటే తనకు టైం అయిపోతుందని చెప్పేసి చాలా అంటే చాలా చిన్న వీడియో తీసిందండి. నేనైతే ఇప్పటి వరకు చూడలేదు, ఇప్పుడు ఎడిట్ చేసినప్పుడు చూసాను. అంతా కలిపి వన్ అండ్ హాఫ్ మినిట్ కూడా లేదు. ఇంకా ఇంకా మా పక్కింటి మా అమ్మ అయితే వండిందండి. మాకు వండడం రాదు. మా అమ్మేమో పిల్లల్ని చూసుకుంది, నేను మా పిన్ని మా పక్కన మా అమ్మ అయితే వండాము. మా అక్క అయితే వచ్చినప్పుడే చిన్న కొంచెం హెల్ప్ చేసి అయితే వెళ్ళిపోయింది అనమాట. అది ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే రెండు కేజీలు బియ్యం నైటే నానబెట్టేసి పొద్దున్న లెగిసాక అదే ఒక లెవెన్ అలాగ అయినప్పుడు పిండి ఆడించమండి. పిండి ఆడించిన తర్వాత తడి బియ్యం వడకట్టుకొని పిండి ఆడించుకోవాలి. రెండు కేజీలు బెల్లం శుభ్రంగా చెదగొట్టేసి అందులో కొంచెం వాటర్ పెట్టి పొయ్యి మీద పెట్టి పాకం వచ్చిన తర్వాత పిండేసి బాగా రుబ్బుతారండి. ఇందాక చూపించాం కదా, దాంట్లోనే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. అందులో ఆయిల్ ఎక్కువ ఉంటే తర్వాత మనం అరిసెలు ఫ్రై చేసినప్పుడు పెద్దగా ఆయిల్ లాగదంట మా అమ్మ అయితే చెప్పింది. ఇంకా అవి త వేడివేడిగా ఉన్నప్పుడే ఉండలు చుట్టుకొని అదిగోండి సట్రం ఉంటుంది కదా, దాని మీద అడుచుకొని ఫ్రై చేసేసుకొని తీసుకోవడమనండి. ఇంకా గడ్డి మీద ఆరబెట్టాలి. పాతకాలంలో ఎలానే ఆరబెట్టేవారు కదా, గుర్తుందా? ఇంకా మేము కూడా అలానే చేసామన్నమాట. అవన్నీ ఆరిపోయిన తర్వాత ఒక క్యాన్లో కిందన కొంచెం కర్రపుల్లల్లో వేసుకొని వాటి మీద అరిసెలు వేసుకోవాలండి. ఆయిల్ అంతా కిందకి దిగిపోతుంది. చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చాయి. చిన్న చిన్న అరిసెలు చాలా మెత్తగా వచ్చాయి. ఇంక ఈవిడికైతే ఇంతేనండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే.